రంగారెడ్డి జిల్లా మైలార్దేవులపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో దారిదోపిడీ కేసును ఛేదించిన పోలీసులు. రాఘవేంద్ర కాలనీకి చెందిన జితేందర్ బాజాజ్ ఇరవై లక్షల రూపాయల నగదు ద్విచక్ర వాహనంపై తీసుకువెళ్తుండగా దోపిడీ చేసిన నలుగురు ముఠా సభ్యులు. బైకును కారుతో ఢీకొట్టి ఇరవై లక్షల నగదును ఎత్తుకెళ్లి పరారైన దుండగులు. బాధితుడి ఫిర్యాదుతో రంగంలో దిగిన పోలీసులు. ఆదిలాబాద్ మీదుగా మహారాష్ట్ర నుంచి రాజస్థాన్కు పరారీ. మహారాష్ట్ర బార్డర్లో కారు దిగి బస్సు ఎక్కి వెళ్లిన దుండగులు. రాజస్థాన్లో ముగ్గురు నిందితులు సచిన్, సీతారాం, స్వామి, హేమంత్ శర్మలను అరెస్ట్ చేసిన పోలీసులు. మరొకరు పరారీ. వారి వద్ద నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల నగదు స్వాధీనం. రాజేంద్రనగర్ డీసీపీ కార్యాలయంలో వివరాలు వెల్లడించిన డీసీపీ శ్రీనివాస్. గతంలో జితేందర్ బాజాజ్కి చెందిన ఎస్ఆర్ఎం ప్రొడక్ట్ పరిశ్రమలో పనిచేసిన సచిన్, స్వామి, ప్రస్తుతం పనిచేస్తున్న ప్రశాంతులు కలిసి పథకం వేశారు. గత వారం రోజుల క్రితం నుంచి రెక్కి నిర్వహించిన నిందితులు బ్యాంకు నుంచి ఈ నెల నాలుగున ఇరవై లక్షలు విత్డ్రా చేసుకుని వస్తుండగా ఫాలో అయ్యి దోపిడీకి పాల్పడ్డ దుండగులు. కేసు ఛేదనలో ప్రతిభ కనపరిచిన సిబ్బంది క్యాష్ రివార్డులు అందజేసిన DCP Srinivas.
Good afternoon everyone. Fourth రోజు మధ్యాహ్నము టూ థర్టీకి ఒక రాబరీ జరిగింది మన మైలార్దేవపల్లి లిమిట్స్లో రాఘవేంద్ర కాలనీలో. దీంట్లో జితేందర్ అని చెప్పి ఒక వ్యక్తి మోటార్ సైకిల్ మీద ఒక ట్వంటీ ల్యాక్స్ క్యాష్ తీసుకొని వెళ్తున్న టైంలో మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాడు అతను. అప్పుడు ఒక బ్లాక్ కార్తో వెనక నుంచి వచ్చి డాష్ కొట్టడం, అతను కింద పడిపోవటం, పడిపోయిన దగ్గర అతని దగ్గర నుంచి ఒక twenty lakhs cash bag snatch చేసుకొని వెళ్ళిపోవటం జరిగింది. దా అది ఆ ఇన్ఫర్మేషన్ మీద సిసిఎస్ రాజేంద్ర నగర్, ఎస్ఓటి రాజేంద్ర నగర్ టీం, తర్వాత మన లోకల్ పోలీసు, ఏసీపీ, ఇన్స్పెక్టర్, నేను అందరం అక్కడ స్పాట్ విజిట్ చేయటం, ఒక వన్ టూ అవర్స్లో ఉన్న క్లూస్ అన్నింటిని కూడా వర్కౌట్ చేయటం జరిగింది. దాంట్లో మనకి క్లూస్ వచ్చే వరకు ఈ వెహికల్ ఆల్మోస్ట్ కామారెడ్డి దాటుతున్నప్పుడు కామారెడ్డి ఎస్పీ గారిని, తర్వాత నిర్మల్ చెక్ పోస్ట్ దగ్గర నిర్మల్ టీంని వీళ్ళందరినీ అలర్ట్ చేయడం జరిగింది. పోలీస్ ఆ చెక్ పోస్ట్ దగ్గర, ఆ టోల్ గేట్ దగ్గర ఉండటం ఇది గమనించిన వాళ్ళు యూటర్న్ తీసుకొని అక్కడ మన హైవే మీద నుంచి దింపేసి మహారాష్ట్ర బోర్డర్లో ఎంటర్ అయ్యి అక్కడ కార్ని అబాండన్ చేసి వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయినారు. మనకి వచ్చిన క్లూస్ ప్రకారం వాళ్ళు రాజస్థాన్ సంబంధించిన వాళ్ళు అని అర్థమైన తర్వాత సిపి గారి దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఇక్కడున్న డిఐ, తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టరు వీళ్ళందరూ కలిసి ఫ్లైట్లో రాజస్థాన్కి వెళ్ళి అక్కడ ఫతేపూర్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి వీళ్ళు వచ్చే లోపల మన టీం అక్కడ ఉండి మళ్ళీ వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసి అక్కడే కోర్టులో ప్రొడ్యూస్ చేసి తీసుకురావడం జరిగింది. ఎన్ రూట్లో ఏదైతే వెహికల్ వాడారో ఎక్స్యూవి, అది మహారాష్ట్రలో దారిలో వచ్చేటప్పుడు దాన్ని కూడా సీజ్ చేసుకురావడం జరిగింది. వీళ్ళు తీసుకెళ్లిన ట్వంటీ ల్యాక్స్లో eighteen lakhs cash, net cash అక్కడ రికవరీ అయింది. ఇప్పటి వరకు దీంట్లో సచిన్ అని, తర్వాత సీతారాం, హేమంత్ అని మొత్తం ముగ్గురు ఇప్పటికి అరెస్ట్ అయ్యారు ఈ కేసులో. దీంట్లో యాక్చువల్లీ చేసింది ముగ్గురు, దాని వెనక ఉండి నడిపింది హేమంత్. హేమంత్ అనేవాడు ఆ ఒక ప్లాస్టిక్ కంపెనీ ఎవరి దగ్గర అయితే డబ్బులు పోయినాయో ఆ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఈ ప్రధాన ముద్దా ఎవరైతే సచిన్ ఉన్నాడో అతను కూడా ఇదే కంపెనీలో పనిచేసి కొంత నిధులు గోల్మాల్ చేసినందుకు దాదాపు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అతను తీసేయడం జరిగింది. అతను రాజస్థాన్ వెళ్ళిన తర్వాత ఆ హేమంత్, సచిన్ ఇద్దరు కలిసి ప్లాన్ చేసి ఈ కంపెనీ మనీ ఎట్లా ఫ్లోటింగ్ అవుతుందో వీళ్ళకి అర్థమైన తర్వాత ప్లాన్ ప్రకారం ఇది చేయడం జరిగింది.